పాత నిబంధన గ్రంథము నుండి ఓబద్య గ్రంథం తెలియజేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి పాఠములను గురించి మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఓబద్య గ్రంథం ద్వారా దేవుడు ఎదోముకు తీర్పు తీర్చబోతున్నాడు. ఆ విషయాన్ని ఓబద్య గ్రంథం ద్వారా తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఎదోముకు తీర్పు తీరుస్తున్నటువంటి క్రమంలో నేడు మానవులమైనటువంటి మనము ఏ విధమైనటువంటి జీవన శైలిని కలిగి ఉండాలి, ఒకవేళ దేవుడు ఆదేశించినటువంటి స్థాయిలో నడవకపోతే కనుక మానవుడు పొందుకునేటటువంటి తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని ప్రామాణికంగా తెలియజేస్తున్నాడు. ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను మనం ఆలోచన చేస్తానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ప్రప్రథమంగా మొదటి విషయంగా తెలియజేస్తున్నటువంటి అంశం ఏంటంటే, పతనానికి ముందు అహంకారం మానవుని యొక్క జీవితంలో నడుస్తుంది. అలా అహంకారం నడుస్తున్నప్పుడు మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే ఖచ్చితంగా మానవుని యొక్క పతనం జరగబోతుంది అనే విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి వారమైన. రెండవది, ఇతరుల పట్ల దురుసుగా ప్రవర్తించడం అనేటువంటిది తాత్కాలికంగా విజయాన్ని పొందుకున్నట్లు అనిపిస్తుంది, కానీ చివరికి దాని యొక్క పర్యవస్థానం దాని ద్వారా పొందబోయేటటువంటి ఒక భయమైనటువంటి భయంకరమైనటువంటి శిక్ష దానికి మూల్య రూపంలో చెల్లించబడుతుంది అనే విషయాన్ని మనం గుర్తించాలి. తాత్కాలికంగా మనం బలహీనలను, తాత్కాలికంగా మనం మనకంటే తక్కువ వారిని బాధించి తాత్కాలికంగా విజయం పొందుకోవచ్చు, కానీ దేవుడు దాన్ని చూస్తూ ఊరుకోడు, ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు అనే విషయాన్ని ఏదో ఈ ఓబద్య గ్రంథం ద్వారా దేవుడు మనకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాడు. మూడోది, ఒకరు అణిచివేతకు గురవుతుంటే మరి మిగిలినటువంటి ప్రక్కన ఉన్నటువంటి జనాంగం కావచ్చు, లేకపోతే అణిచివేతకు గురవుతున్నటువంటి జాతి కావచ్చు, వాళ్ళు మౌనంగా ఉండరు, ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారు అనే విషయాన్ని ఓబద్య గ్రంథం ద్వారా మనం గుర్తించవచ్చు. తర్వాత నాలుగో విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు ఎల్లవేళలా మనిషి దగ్గర నుండి పశ్చాత్తాపాన్ని కోరుకుంటున్నాడు. తాను దేవునికి వ్యతిరేకంగా చేసినటువంటి పాపములకు పశ్చాత్తాపడినట్లయితే దేవుడు ఖచ్చితంగా వారిని స్వీకరిస్తాడని, వారి యొక్క పాపములు క్షమించి వారికి కావలసినటువంటి పురోగతిని అందిస్తాడు అనే విషయాన్ని ఓబద్య గ్రంథం ద్వారా మనం గుర్తించవచ్చు. అలాగే ఐదో విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఏం విత్తుతున్నామో దాన్ని మనం కోసి తీరుతాము అనే విషయాన్ని ప్రామాణికంగా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. విత్తనములు వేసినట్లే అది ఖచ్చితంగా కోయాలి. అది ఏ పంట అయినప్పుడు కూడా మనం వేసినటువంటి విత్తనాల ద్వారా వస్తుంది కాబట్టి ఆ పంటను మనం కోయాల్సినటువంటి వారమై ఉన్నాం అనే విషయాన్ని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. ఒకవేళ మనం అహంకారాన్ని విత్తితే అహంకారం ద్వారా వస్తున్నటువంటి ఆ తీర్పును మనం కోయాల్సినటువంటి వారమై ఉన్నాం. అదే క్రమంలో మనం ప్రేమను విత్తితే ప్రేమకు తగినటువంటి ఫలములు కోయాలి. సో మానవునిగా మనం ఏం విత్తుతున్నామో దాన్ని జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అంతిమంగా తండ్రి అయినటువంటి దేవుందే నిత్య విజయం అవుతుంది అనే విషయాన్ని చివరిగా మనకు తెలియజేస్తున్నాడు.
ఇరవై ఒకటో వచనాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు, మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు, అప్పుడు రాజ్యము యెహోవాదగును అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. అంతిమంగా ప్రభువుదే విజయము. కాబట్టి మానవులమైన మనము మనకి ఇవ్వబడినటువంటి పరిధిని దాటకుండా దేవాదేవుణ్ణి స్వీకరించి ఆయనకు లోబడి ఆయన కుమారుడైనటువంటి క్రీస్తు వారి ద్వారా దేవుడు మనకు అనుగ్రహించబోతున్నటువంటి ఉన్నతమైనటువంటి నిత్యజీవాన్ని పొందుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. అలా లేని సమయంలో దేవుని యొక్క తీర్పుకు మనం పాత్రమవుతాం. దేవుని యొక్క ఉగ్రత మన మీద, మన కుటుంబాల మీద ఉంటుంది. ఎదోము తనకున్నటువంటి అధికారాన్ని బట్టి, బలాన్ని బట్టి, శక్తిని బట్టి, తనకున్నటువంటి స్నేహితులను బట్టి గర్వించి తన తోబుట్టు అయినటువంటి ఇశ్రాయేలు మీద, అంటే యాకోబు వంశస్థుల మీద తిరుగుబాటు చేసే ప్రయత్నం చేసింది. తద్వారా దేవుడు ఎదోముకు తీర్పు తీర్చాడు. కాబట్టి విషయాన్ని గ్రహిద్దాం. పతనానికి ముందు అహంకారం నడుస్తుంది కనుక అహంకారంతో ఉన్నట్లయితే మనం పతనానికి వెళతామనే విషయాన్ని గుర్తించి దీన మనస్కులుగా దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఇతరుల ఎదుట దురుసుగా ప్రవర్తించడం మానుకుందాం. ఇతరులు అణచివేతకు గురవుతున్నప్పుడు వాళ్ళు తిరుగుబాటు చేస్తారు కాబట్టి ఇతరులను అణిచేటటువంటి ప్రయత్నం చేయకుండా దేవుని ఎదుట ఆమోదయోగ్యమైనటువంటి బ్రతుకును బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు కనుక మనం పశ్చాత్తాపాన్ని కలిగి ఉన్నట్లయితే ఆయన మరలా మనం క్షమించి హక్కును చేర్చుకుంటాడు. కాబట్టి ఆయన ఎదుట మనం చేసినటువంటి పాపం బట్టి క్షమాపణ కోరుకుంటూ ముందుకు వెళదాం. కాబట్టి ఓబద్య గ్రంథం ద్వారా దేవుడు మనకు తెలియజేసిన విషయాలని మనం పరిగణలో తీసుకుని ఆలోచన చేసుకుంటూ మన జీవితంలో అప్లై చేసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. అందరికీ వందనాలు.